నమస్తే, welcome to my channel Nagendra Vepuri. My dear friends, మనం ప్రస్తుతం భగవద్గీత గురించి తెలుసుకుంటూ ఉన్నాం. ఇంతవరకు పదిహేడు అధ్యాయాల గురించి తెలుసుకున్నాం. ఈరోజు వీడియోలో పద్దెనిమిదవ అధ్యాయము మరియు చివరి అధ్యాయం మోక్ష సన్యాస యోగం గురించి తెలుసుకుందాం. ఆత్మస్వరూపులైన ప్రియ భగవద్బంధువులందరికీ సాదర నమస్కారములు. ఓ దివ్యమైన ప్రేరణ కలిగి నేను ఈ భగవద్గీత జ్ఞాన యజ్ఞాన్ని తలపెట్టాను. సాక్షాత్తు భగవంతుడైన శ్రీకృష్ణ పరమాత్ముడు ఉపదేశించిన భగవద్గీతా సారాన్ని ప్రతి ఒక్కరికి అందించాలనే సత్సంకల్పంతో నేను ప్రారంభించిన ఈ భగవద్గీత జ్ఞాన యజ్ఞం ద్వారా విజ్ఞానం, మనశ్శాంతి, ఆత్మవిశ్వాసం, విజయం సాధించగలననే ధైర్యాన్ని పొందుతున్న శ్రోతలందరికీ అభినందనలు. శ్లోకాల రూపంలో ఉన్న భగవద్గీతను అర్థం చేసుకోవడంలో జనబాహుళ్యానికి గల కష్టాన్ని పారద్రోలి గీతాసారాన్ని అందరికీ అర్థమయ్యే వచనంగా నేను సమర్పిస్తున్న ఈ మహాయజ్ఞానికి అవసరమైన ఇంధనం లాంటి పద సంపదను నాకు ప్రదానం చేసిన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని చివటంలో గల బ్రహ్మనిష్ట ఆశ్రమంకి చెందిన మన్నవ లీలావతి ప్రసాద్ గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఆసక్తి గల శ్రోతలు భగవద్గీతకు సంబంధించి వివిధ అంశాలపై ఇంతకుముందు నేను ఈ ఛానల్లో పబ్లిష్ చేసి ఉన్న వీడియోలను వీక్షించవలసిందిగా కోరుతూ భగవద్గీతలోని పద్దెనిమిదవ అధ్యాయం మోక్ష సన్యాస యోగం గురించి ఇప్పుడు చెప్పబోతున్నాను. అర్జునుడు ఇలా అడిగాను, ఓ మహానుభావ, నేను త్యాగము మరియు సన్యాసముల యొక్క ప్రయోజనముల గురించి వేరువేరుగా తెలుసుకొనగోరుచున్నాను. అప్పుడు భగవానుడు ఇలా చెబుతున్నాడు, కోరికలతో కూడిన పనులను వదులుకొనుటయే సన్యాసమని కొందరు పండితులు చెబుతారు. సర్వకర్మ ఫలములను త్యజించుటయే త్యాగమని బుద్ధిమంతులు తెలుపుతారు. కర్మలన్నీయూ ఏదో ఒక దోషంతో ఉన్నవి కాబట్టి అన్ని కర్మలను త్యజించాలంటారు కొందరు. కానీ యజ్ఞ దాన తపఃకర్మలు వదలకూడదు అని మరికొందరు అంటారు. మొదట త్యాగం గురించి చెబుతాను. అది సత్వగుణము, రజోగుణము, తమోగుణములనే మూడు విధములుగా ఉంటుంది. యజ్ఞము, దానము, తపము అనే కర్మలు మానవులను పవిత్రము చేయును. కావున వాటిని విడవకుండా అందరూ తప్పకుండా చేయాలి. కోరికలు లేకుండా, ఫలాపేక్ష లేకుండా కర్మలన్నిటినీ చేయవలెను. అదే ఉత్తమమని నా అభిప్రాయం. శాస్త్రము నిర్దేశించిన కర్మలను చేయకుండా ఉండకూడదు. ఒకవేళ మోహావేశమున వాటిని త్యజిస్తే దానిని తామస త్యాగము అంటారు. కర్మలన్నీ దుఃఖమునకు కారణములు, శరీరమునకు కష్టము కలిగించును అని భయపడి కర్తవ్య కర్మలను త్యజించుట వలన రాజసత్యాగము అంటారు. అట్టి త్యాగము వలన ఎట్టి ఫలితము లభించదు. శాస్త్రములలో చెప్పబడిన కర్మలను కర్తవ్యముగా భావించి వాటి యందు ఆసక్తి లేకుండా కర్మలు చేయుటయే సాత్విక త్యాగము.
అశుభకార్యములను ద్వేషించకుండా, సుఖమైన పనుల యందు ఆసక్తి లేకుండా సదా సత్వగుణమునందు ఉండే బుద్ధిమంతుడే త్యాగి. ప్రతి శరీరధారికి కర్మలన్నిటినీ త్యజించటం సాధ్యం కాదు. కావున కర్మఫలములను త్యజించిన వాడే నిజమైన త్యాగి అని అంటారు. కర్మఫల త్యాగము చేయని వారికి మంచి చెడు మిశ్రమము అను మూడు రకాల ఫలితాలు ఉంటాయి. వాటిని మరణం తర్వాత కూడా వారు అనుభవించవలసిందే. కర్మఫల త్యాగము చేసిన కర్మయోగులు తమ కర్మఫలమును అనుభవించవలసిన అవసరం లేదు. వేదాంత శాస్త్రమును అనుసరించి ఏ పనులు చేయాలన్నా ఐదు కారణములు కలవు. అవి అధిష్టానము అంటే దేహము, రెండు కర్త, మూడు ఇంద్రియములు, నాలుగు వివిధ ప్రయత్నములు, ఐదు దైవము. మానవుడు మనస్సు, వాక్కు, శరీరముతో మంచి చేసినా చెడు చేసినా దానికి పైన చెప్పిన ఐదు కారణమవుతాయి. అలా కాకుండా ఆత్మను సర్వకర్మలకు కర్తగా భావించేవాడు అజ్ఞాని. అలాంటివాడు యథార్థమును గ్రహించలేడు. అంతఃకరణమునందు కర్తృత్వ భావము లేని వాని బుద్ధి ప్రాపంచిక విషయములయందు మరియు కర్మలయందు అంటుకొనదు. అలాంటి మానవుడు ఈ లోకములో ఎందరిని చంపినా ఆ హత్యలకు అతడు బద్ధుడు కాడు. అతనికి ఎటువంటి పాపము అంటదు. జ్ఞానము, జ్ఞేయము అంటే తెలుసుకొనదగిన వస్తువు, జ్ఞాత తెలుసుకునివాడు అను ఈ మూడు కర్మలు చేయడానికి ప్రేరేపించును. కర్త, కార్యము, ఇంద్రియములు అను ఈ మూడు కర్మ సంగ్రహమునందలి అంశములు. గుణభేదములను అనుసరించి జ్ఞానము, కర్త, కర్మ అనునవి మూడు విధములుగా ఉంటాయి. వాటి గురించి వివరిస్తాను విను. ఈ ప్రపంచంలో ప్రాణులు వేరువేరుగా కనిపిస్తున్నప్పటికీ ఆ జీవుల యందు నివసించు పరమాత్మ ఒక్కడే అని ఎవరు తెలుసుకుంటారో వాడే జ్ఞాని. అలాంటి వాని జ్ఞానమును సాత్విక జ్ఞానం అంటారు. వేరువేరు రూపాలలో వేరువేరు దేవుళ్ళు ఉన్నారని భావించు వారి జ్ఞానమును రాజస జ్ఞానము అంటారు. శరీరమునే సమస్తముగా భావించి దాని యందు ఆసక్తి కలిగించే పనులు చేస్తూ ఉండే తుచ్చమైన మరియు అల్పమైన జ్ఞానమును తామస జ్ఞానము అంటారు. క్రమబద్ధమైనది, రాగద్వేషములు లేనిది, ఫలాపేక్ష లేకుండా చేయబడు కర్మను సాత్విక కర్మ అంటారు. కోరికలు తీర్చుకొనుటకు అహంకారము చేత మిక్కిలి శ్రమతో ప్రయాసతో చేసే కర్మలను రాజస కర్మలు అంటారు. భవిష్యత్తులో జరుగు హాని, హింస, నాశనమును చూసుకోకుండా తన వ్యక్తిగత స్వార్థము కొరకు చేయు కర్మలను తామస కర్మలు అంటారు.
ఆసక్తి వదలి అహంకారము లేకుండా ధైర్యము ఉత్సాహముతో జయ అపజయములను చూడకుండా స్వధర్మమును ఆచరించువాడు సాత్విక కర్త. పనియందు దాని ఫలితము యందు ఆసక్తి గలవాడు, లోభి, అపవిత్ర ప్రవర్తన కలవాడు, ఇతరులను కష్టపెట్టు స్వభావం కలవాడు, ఆనందము శోకమునకు లోనగువాడు రాజసకర్త. శాస్త్ర విరుద్ధ పనులు చేస్తూ మొండితనంతో వంచనతో ఇతరుల పనులను చెద చెడగొడుతూ ఉండేవాడు సోమరి, ఎల్లప్పుడూ దిగులుగా ఉంటూ ప్రతి పని ఆలస్యముగా చేసేవాడు తామసకర్త. ఓ ధనంజయ, ఇప్పుడు నీకు బుద్ధి ధారణ శక్తి యొక్క మూడు గుణములను గురించి చెబుతాను విను. శాస్త్రము చెప్పినట్లు చేయుట, చేయకుండుట, భయము, అభయము, అలాగే బంధము, మోక్షము, వాటి గురించి యథార్థము తెలుసుకుని ఆచరించే బుద్ధిని సాత్విక బుద్ధి అంటారు. ధర్మము, అధర్మము, కర్తవ్యము, అకర్తవ్యముల యొక్క భేదము తెలుసుకోని బుద్ధిని రాజస బుద్ధి అంటారు. అజ్ఞానముతో ధర్మమును అధర్మముగా, అధర్మమును ధర్మముగా భావించి ఎల్లప్పుడూ తప్పుత్రోవలో పోవు బుద్ధిని తామస బుద్ధి అంటారు. చలించని ధారణాశక్తితో ధ్యానయోగముతో మనస్సు, ప్రాణము, ఇంద్రియాల యొక్క కార్యకలాపాలను నిగ్రహించేది సాత్విక ధృతి. ఫలాపేక్షతో ధర్మము, అర్థము, కామములయందు ఆసక్తితో చేసేదానిని రాజసధృతి అంటారు. నిద్ర, భయము, శోకము, విషాదము, గర్వము మొదలగు వాటిని అధిగమించలేక మందబుద్ధితో కూడినది తామసధృతి అంటారు. ఓ అర్జున, నీకు ఇప్పుడు సుఖముల గురించి చెప్పెదను వినుము. మొదట విషము వలె కష్టముగా ఉన్నప్పటికీ తరువాత అమృతతుల్యమై సుఖములను కలిగించి ఆత్మ సాక్షాత్కారమునకు ఏది మార్గము చూపునో అది సాత్విక సుఖము. ప్రారంభంలో ఇంద్రియములకు తాత్కాలిక సుఖము కలిగించి తరువాత విషతుల్యముగా ఉండే సుఖమును రాజస సుఖమని అంటారు. ఆత్మ సాక్షాత్కారమునకు వ్యతిరేకంగా నిద్ర, సోమరితనం, మోహము వలన కలుగు సుఖమును తామస సుఖము అంటారు. సమస్త లోకములలో ప్రకృతి నుండి ఉత్పన్నమైన ఏ ప్రాణియు ఈ మూడు గుణములు లేకుండా లేదు. ఓ పరంతప, మానవులను బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్రులు అని నాలుగు వర్ణములుగా విభజించారు. వారు చేసే పనులను, వారి వారి స్వభావములను మరియు వారి గుణములను బట్టి మానవులను విభజించటం జరిగింది. శాంతం, ఆత్మనిగ్రహము, తపస్సు, శుభ్రత, సహనము, ధర్మ ప్రవర్తన, జ్ఞాన సముపార్జన, భగవంతుని యందు విశ్వాసము అను గుణములు కలవారు బ్రాహ్మణులు. శౌర్యము, తేజస్సు, ధైర్యము, దక్షత, యుద్ధము చేయుట, దానములు ఇవ్వడం, నాయకత్వం అనునవి క్షత్రియ గుణములు.
వ్యవసాయం, గోరక్షణ, వర్తకము వైశ్యుల సహజ కర్మలు. అలాగే అన్ని వర్ణముల వారిని సేవించి మరియు వారి పరిశ్రమించుట శూద్రుల సహజ కర్మలు. స్వీయ గుణములను అనుసరించి ప్రతి వ్యక్తి కర్మలు చేయుట వలన పరమసిద్ధిని పొందును. అది ఎలాగో వివరిస్తాను విను. ఆత్మ సాక్షాత్కారము ద్వారా పరమసిద్ధిని పొందడం ఎలా? సర్వజీవులకు మూల కారణము మరియు సర్వవ్యాపకుడు అయిన భగవంతుడిని తన స్వాభావిక కర్మలను ఆచరిస్తూ పూజిస్తూ ఉండే మానవుడు పరమసిద్ధిని పొందును. ఇతరులు ఆచరించే పరధర్మము ఎంత బాగున్నను స్వధర్మమును ఆచరించుటయే శ్రేష్టము. స్వభావమును అనుసరించి కర్మలు చేయుట వలన మనుషునికి ఎట్టి పాపములు అంటవు. ఎన్ని దోషములు ఉన్నప్పటికీ తన సహజ కర్మలను వదిలిపెట్టకుండా ఆచరించాలి. ఎందుకంటే అగ్ని పొగతో ఆవరింపబడినట్లు ప్రతి ఒక్క కర్మ ఏదేని ఒక దోషము కలిగి ఉన్నది. ప్రాపంచిక విషయములపై ఆసక్తి లేకుండా అనాసక్తుడు, అంతఃకరణములను జయించినవాడు అయిన వ్యక్తి సన్యాస స్వభావముచే కర్మఫలాసక్తి లేని సిద్ధిని పొందును. జ్ఞానయోగము ద్వారా సిద్ధి పొందు విధానము మరియు దాని ద్వారా పరమాత్మను ఎలా పొందగలడో చెబుతాను విను. పరిశుద్ధమైన బుద్ధి కలిగి సాత్విక ఆహారమును మితంగా తీసుకుంటూ మనస్సును నిగ్రహించి పరిశుభ్రమైన ప్రదేశంలో ఏకాంతంగా నివసిస్తూ మనస్సు, వాక్కు, ఇంద్రియములను అదుపులో ఉంచుకుని రాగము మరియు ద్వేషములను ఎల్లప్పుడూ వదలి అహంకారము, బలము, దర్పము, కామము, కోపము, మోహము వదిలిపెట్టి నిరంతరము ధ్యానయోగమునందు సాధన చేసేవాడికి ఆత్మ సాక్షాత్కార స్థితి తప్పక లభిస్తుంది. పరబ్రహ్మమును లేదా ఆత్మ సాక్షాత్కారమును పొందిన యోగి దేనిని ఆశించకుండా, దేనికి శోకించకుండా ప్రతి జీవి యందు సమభావముతో ఉంటాడు. అట్టి యోగి నా పరాభక్తిని పొందును. ఆ పరాభక్తితో నా యథార్థ తత్వమును తెలుసుకొనుము. ఆ విధముగా భక్తితో నన్ను పూర్తిగా తెలుసుకున్న వెంటనే అతడు నాలో లీనమగును. కర్మలన్నింటినీ ఎల్లప్పుడూ చేయుచు ఆయా కర్మల ఫలితములైన సమస్త భోగములను త్యజించి నన్నే ఆశ్రయించిన కర్మయోగి నా అనుగ్రహము చేత సనాతనమైన శాశ్వతమైన పరమపదమును పొందును. అన్ని కర్మలను నిండు మనసుతో నాకే సమర్పించుము. నన్నే నీ గమ్యముగా పెట్టుకుని పనిచేయుము. నా యందు మనస్సు పెట్టినచో నా అనుగ్రహము వలన అన్ని సమస్యల నుండి నీవు సునాయాసముగా బయటపడగలవు.
అలా కాకుండా అహంకారంతో నా మాటలు వినకుండా పెడచెవిన పెట్టినచో కష్టములు పొంది నశించిపోతావు. ఓ అర్జున, నీవు అహంకారముతో నేను ఈ యుద్ధము చేయను అని నీవు నిర్ణయించుకుంటే అది వృధా అగును. ఎందుకంటే నీ స్వభావము నిన్ను యుద్ధము చేయుటకు పురికొల్పుతుంది. మోహము వలన నీవు కర్మ చేయుటకు ఇష్టపడవు. కానీ నీ స్వభావజనితమైన కర్మచే నియుక్తుడవైన నీవు దానిని తప్పక చేయుదువు. పరమేశ్వరుడు అందరి హృదయాలలో అంతర్యామిగా ఉండి తన మాయ చేత జీవులందరి సంచారములను నిర్దేశిస్తూ ఉన్నాడు. కనుక ఆ భగవంతుడిని శరణు పొందుము. అతని కృప వలన నీవు పరమశాంతిని మరియు శాశ్వతమైన ఆనందమును పొందగలవు. ఈ విధముగా అత్యంత రహస్యమైన జ్ఞానమును నేను నీకు అందించితిని. దీనిని పూర్తిగా విశ్లేషించుకుని నీకు ఏది అనిపిస్తే అది చేయుము. అన్ని జ్ఞానములలో మిక్కిలి రహస్యమైన నా దివ్య ఉపదేశమును మరలా వినుము. నీవు నాకు అత్యంత ప్రియుడవు కాబట్టి నీకు హితము కలుగు వచనములను మరలా చెప్పెదను, విను. నా యందు మనస్సు నిలుపు, నా భక్తుడవు కమ్ము, నన్నే పూజింపుము, నాకు నమస్కరించుము. ఇట్లు చేయుట వలన నన్నే పొందగలవు అని నీకు వాగ్దానము చేయుచున్నాను. అన్ని ధర్మములను విడిచిపెట్టి కేవలం నన్నే శరణు పొందుము. అన్ని పాపముల నుండి నిన్ను నేను విముక్తిని కలిగింతును, నీవు శోకించకు. భక్తిరహితులకు, తపఃసంపన్నులు కాని వారికి, వినవలనని ఉత్సాహం లేని వారికి, నా యందు అసూయ కలవారికి ఎన్నడును ఈ గీతాజ్ఞానము చెప్పకూడదు. నా యందు పరమభక్తి కలిగి ఈ గీతా రహస్యమును నా భక్తులకు చెప్పి వారి హృదయములలో పదిలపరచువారు నన్నే పొందును. ఇందులో ఏమాత్రము సందేహం లేదు. అతడిని మించిన భక్తుడు మరెవ్వడు నాకు లేడు. అతని కంటే ప్రియమైన వాడును ఇంకొకడు ఉండబోడు. ఈ పవిత్ర సంవాదమైన గీతాశాస్త్రమును అధ్యయనము చేయువాడు జ్ఞానయజ్ఞము ద్వారా నన్ను పూజించిన వాడని నేను ప్రకటించుచున్నాను. విశ్వాసముతో అసూయ లేకుండా గీతాశాస్త్రమును వినుట వలన కూడా పాప విముక్తుడైన పుణ్యాత్ములు వెళ్ళు ఉత్తమలోకములకు పొందును. ఓ పార్థ, నీవు ఈ శాస్త్రమును ఏకాగ్ర చిత్తముతో మనస్సు పెట్టి విన్నావా? నీ అజ్ఞానం మోహము తొలగినదా? ఓ కృష్ణ, నీ అనుగ్రహముచే నా అజ్ఞానముతో కూడిన మోహము పూర్తిగా తొలగినది. నా సందేహములు అన్నీ నివృత్తి అయినాయి. కనుక నీ ఆజ్ఞను తలదాల్చెదను అని చెప్పెను. గీతాజ్ఞానమును విన్న తరువాత సంజయుడు ఇలా పలికెను. ఓ మహారాజా, శ్రీకృష్ణ భగవానునికి మరియు అర్జునుడికి మధ్య జరిగిన సంవాదము వింటిని. అది అద్భుతమైనది మరియు నా శరీరము పులకింపజేసినది. వేదవ్యాసుల వారి కృప వలన దివ్య దృష్టిని పొంది శ్రీకృష్ణ భగవానుడు స్వయంగా అర్జునుడికి చెబుతుండగా నేను ప్రత్యక్షంగా వింటిని. ఓ రాజా, శ్రీకృష్ణ భగవానుడికి అర్జునుడికి మధ్య జరిగిన రహస్యమైన ఈ సంవాదము పుణ్యప్రదమైనది, అత్యద్భుతమైనది. ఈ సంవాదమును స్మరించిన కొలది నేను నిరంతరము ఆనందం పొందుతున్నాను.
అద్భుతమైన శ్రీకృష్ణుని రూపమును స్మరించిన కొలది నేను అత్యధికముగా ఆశ్చర్యమును పొందుచూ మాటి మాటికి ఆనందించుచున్నాను. మళ్ళీ సంజయుడు ఇలా చెప్పుచున్నాడు. యోగీశ్వరుడైన శ్రీకృష్ణుడు గాండీవము ధరించిన అర్జునుడు ఎక్కడ ఉంటారో అక్కడ సంపదలు, విజయము, సకల ఐశ్వర్యము మరియు నీతి తప్పక ఉండును అని నా అభిప్రాయం. గీతాజ్ఞానమును విన్న తరువాత సంజయుడు ఇలా పలికెను. ఓ మహారాజా, శ్రీకృష్ణ భగవానునికి మరియు అర్జునుడికి మధ్య జరిగిన సంవాదము వింటిని. అది అద్భుతమైనది మరియు నా శరీరము పులకింపజేసినది. వేదవ్యాసుల వారి కృప వలన దివ్య దృష్టిని పొంది శ్రీకృష్ణ భగవానుడు స్వయంగా అర్జునుడికి చెబుతుండగా నేను ప్రత్యక్షంగా వింటిని. ఓ రాజా, శ్రీకృష్ణ భగవానుడికి అర్జునుడికి మధ్య జరిగిన రహస్యమైన ఈ సంవాదము పుణ్యప్రదమైనది, అత్యద్భుతమైనది. ఈ సంవాదమును స్మరించిన కొలది నేను నిరంతరము ఆనందం పొందుతున్నాను. అద్భుతమైన శ్రీకృష్ణుని రూపము స్మరించిన కొలది నేను అత్యధికము ఆశ్చర్యమును పొందుచూ మాటిమాటికి ఆనందించుచున్నాను. మళ్ళీ సంజయుడు ఇలా చెప్పుచున్నాడు. యోగీశ్వరుడైన శ్రీకృష్ణుడు గాండీవము ధరించిన అర్జునుడు ఎక్కడ ఉంటారో అక్కడ సంపదలు, విజయము, సకల ఐశ్వర్యములు మరియు నీతి తప్పక ఉండును అని నా అభిప్రాయము. ఈ విధముగా శ్రీ మహాభారతంలోని భీష్మపర్వమునందు గల ఉపనిషత్తు, బ్రహ్మ విద్య, యోగశాస్త్రము, శ్రీకృష్ణ సంవాదము అయిన భగవద్గీత యందు మోక్ష సన్యాస యోగము అను పద్దెనిమిదవ అధ్యాయము సమాప్తము. మిత్రులారా, ఇంతటితో భగవద్గీత యందలి పద్దెనిమిది అధ్యాయములను చెప్పడం జరిగింది. ఇది మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇంతవరకు మీరు నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకుని ఉండకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ అన్ని అధ్యాయాలకు సంబంధించిన వీడియోలు ఛానల్లో ఉన్నాయి. ఆసక్తి కలిగితే వాటిని వీక్షించండి. ధన్యవాదాలతో మీ నాగేంద్ర వేపూరి.